స్థానిక సంస్థల ఎన్నికలకు భయపడే కాంగ్రెస్ ప్రభుత్వం తమ పార్టీ నాయకులపై దాడులు చేస్తోందన్నారు బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని తన నివాసంలో సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆర్ఎంపీలపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఎందుకు దాడులు చేయిస్తున్నారని ప్రశ్నించారు. కనీస అవగాహన లేకుండా డీఎంహెచ్ఓ విధులు నిర్వహిస్తున్నారని, ఇష్టం లేకుంటే రాజీనామా చేసి వెళ్లిపోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఆర్ఎంపీల విషయం కూడా ఉందని ఆది శ్రీనివాస్ మర్చిపోవద్దన్నారు. ఇప్పటికైనా తీరు మారకుంటే లీగల్గా ఎదుర్కొంటామని హెచ్చరించారు.
డిఎంహెచ్ఓ అంటే ఆమె పరిధి కేవలం ఉన్న ఉచ్చ విగ్రహ. నిన్ను అడిగితే ఏమంటది? కలెక్టర్ గారు చెప్పారు, మేము బంద్ చేసినాం అంటే నీకేం లేదా ఆలోచన? నీ డిపార్ట్మెంట్లో నీకు ఎటువంటి అవగాహన లేకుండానే కలెక్టర్ ఇన్స్ట్రక్షన్తో చేస్తే నువ్వు జిల్లా అధికారిగా ఉండడము నిర్వార్యంలో అసలు ఉండడం ఉపయోగం లేదు. నీ వల్ల ఈ జిల్లా కానీ మన మెడికల్ అండ్ హెల్త్కు ఉపయోగం లేదు. దయచేసి అట్లుంటే లీవ్ పెట్టో, రిజైన్ చేసిపోతే బాగుంటుంది అని వారు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో అధికారులు చెప్పినట్టు సీజ్ చేస్తావా? మీకు సొంత నాలెడ్జ్ ఏం లేదా? మా మంచితనం, మా సమన్వయత మీరు శాతగానితనం అనుకుంటే పొరపాటు పడుతూ ఉన్నారు. తప్పకుండా అధికారం మారుతూ ఉంటుంది, గవర్నమెంట్ మారుతూ ఉంటాయి. మరి మీ పరిధిలో మీకున్న జ్యూడిక్షన్లో తప్పు జరిగితే మరి దానికి రూల్ ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి, మేము దాన్ని స్వాగతిస్తాం, గౌరవిస్తాం. కానీ వ్యక్తులకు దాన్ని ఏమంటారు కదా, గులాంగిరి చేసి ఏదో ప్రజానికలు గులాంగిరి చేసి మీరు పని చేస్తే తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదు అని మీ ద్వారా వారికి హెచ్చరిస్తా ఉన్నాను.